విశాఖలో YCP నాయకుల అక్రమాలపై విచారణ జరగాలంటే ప్రస్తుతం మేయర్, డిప్యూటీ మేయర్ పదవుల్లో ఉండడానికి వీల్లేదని జనసేన కార్పొరేటర్ మూర్తియాదవ్ అన్నారు. విశాఖ మేయర్, డిప్యూటీ మేయర్పై ఈ నెల 19న అవిశ్వాసం నెగ్గడం ఖాయమని మూర్తియాదవ్ ధీమా వ్యక్తం చేశారు.
మేయర్ పీఠం ఎక్కిన దగ్గర నుంచి కూడా ఏదైతే ఇసుక తోటలో వసుదేవ ఫంక్షన్ హాల్ పేరిట అక్రమ నిర్మాణం చేపట్టి పన్ను కూడా విధించకుండా 4 అంతస్తుల బిల్డింగ్ ఏదైతే నిర్మించారో ఆ నిర్మాణానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? స్టీల్ కానీ, సిమెంట్ కానీ, ఇసుక కానీ, పిక్క కానీ ఏ జీవీఎంసీ కాంట్రాక్టర్ మీకు సప్లై చేశారు? ఆరిలో బీఆర్టీఎస్ మెయిన్ రోడ్లో వసుదేవ లాడ్జ్ సాక్షాత్తు గొలగాని హరి వెంకట కుమారి గారి పేరు మీదే ఆ యొక్క ఆస్తి ఉంది. అది ఏ కాంట్రాక్టర్ నిర్మించారు? డిప్యూటీ మేయరు కలిపి సెటిల్మెంట్ చేసుకొని గండిగుండం మెయిన్ రోడ్డు మీద, నేషనల్ హైవే మీద 2 ఎకరాల్లో రిసార్ట్స్ కట్టారు. స్విమ్మింగ్ పూల్లు అత్యాధునికంగా కట్టారు. ఒక వివాదాస్పదమైనటువంటి స్థలం విజయవాడ చెందినటువంటి లక్క కృష్ణారెడ్డి దగ్గర జియ్యాని శ్రీధర్, డిప్యూటీ మేయర్ హోదాలో ఉన్నటువంటి జియ్యాని శ్రీధర్ 60 లక్షల రూపాయలు తీసుకొని ఈ సైట్ ని ఖాళీ చేపించి దొంగ రిజిస్ట్రేషన్ చేపించి కంటైనర్ పెట్టించాడు. ఈ ఎన్ఏడి కార్ వాష్ స్థలం జియాని శ్రీధర్కి 4,75,00,000 రూపాయలు పెట్టి ఈ స్థలం కొనడానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి? వివాదాలున్న స్థలాన్ని ఖాళీ చేయించడానికి జియ్యాని శ్రీధర్ 1,75,00,000 రూపాయలు తీసుకున్న మాట వాస్తవం కాదా? జియ్యాని శ్రీధర్ కనుసన్నల్లో సీతంపేటలో బీచ్ రోడ్లో 3, 52వ వార్డులో 2 స్పా సెంటర్లు కూడా ఉన్నాయి సార్కి. సార్ కనుసన్నల్లోనే స్పాలు నడుస్తాయి. కార్పొరేటర్లుగా ఎన్నిక కాకముందర వీళ్ళ ఆస్తులు ఎంత, ఇప్పుడు వీళ్ళ ఆస్తులు ఎంత? నలుగురు షాడో మేయర్లువి, వీళ్ళ మీద విజిలెన్స్ ఎంక్వైరీ జరగాలి.